పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఎంతో ఇష్టంగా తినే హెల్దీ రెసిపీ అయిన కోకోనట్ రైస్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. హాయ్ అండి, welcome back to Queen's Kitchen. Coconut rice కోసం ముందుగా ఇక్కడ నేను నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ నేను మందమైన కడాయిని తీసుకొని అందులో మసాలా వేగటానికి సరిపడా ఆయిల్ వేసుకొని, అలానే కొంచెం బటర్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా వేడయ్యాక అందులో రెండు ఉల్లిపాయలు, ఆరు ఏడు పచ్చిమిరపకాయలను మిక్సీ వేసుకున్నాను. ఈ పేస్ట్ని ఇందులో వేసుకున్నాను. అలానే ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా దినుసులు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర వేసి అంతా కూడా బాగా వేగినట్లు కలిగి తిప్పుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక స్పూన్ ధనియాల powder, half spoon garam masala powder, కొంచెం పుదీనా ఆకు వేసుకొని ఒకసారి అంతా కలిపి మూత పెట్టాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మూత తీసి చూస్తే మసాలాలు అన్నీ కూడా బాగా వేగి గుమగుమలాడుతూ ఉందండి. ఇప్పుడు ఇందులో నాలుగు గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి అదే గ్లాస్తో ఐదు గ్లాసుల కొబ్బరి పాలను తీసుకొని ఇందులో ఎసరు కోసం వేసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్ కొలత. రైస్ చక్కగా ఉడికి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ ఎసరులోనే త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఒకసారి కలిగి తిప్పి మూత పెట్టి ఫ్లేమ్ని హైలోకి టర్న్ చేసుకున్నాను. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మూత తీసి చూస్తే ఎసరంతా కూడా బాగా కాగింది కనుక ఇప్పుడు ముందుగానే సోక్ చేసుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలిగి తిప్పి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మిగిలిన ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఫ్లేమ్ని సిమ్లో టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత తీసి చూస్తే చూడండి, రైస్ చక్కగా ఉడికింది. ఫైనల్గా సన్నగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీరలను గార్నిష్ చేసుకొని మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్లో స్టవ్ని ఆఫ్ చేయాలి. నేనైతే ఈ కోకోనట్ రైస్ని చికెన్ కర్రీ రైతాతో సర్వ్ చేసుకొని తింటున్నాను. ఘుమఘుమలాడే ఈ కొబ్బరన్నం ఇలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఎంతో రుచిగా చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ కోకోనట్ రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.